Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించు తన జీవపు వాక్యమును మనం అందుకొని ముందుకు వెళదామండి. ఆ వాక్యమే కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దావీదు రాస్తున్నటువంటి కీర్తనలో దావీదు దేవుని దగ్గర సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట, ఈరోజు ఏ స్థితిలో ఉన్నామో దేవుడు మనతో మాట్లాడి వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తుండగా దావీదు ఆలోచించిన విధముగా మనము కూడా దేవుని దగ్గర ఆలోచిస్తూ ఆయన మీద భారం మోసి మోపినప్పుడు దేవుడు మనల్ని కదలనీయకుండా ఆదుకునే దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్నటువంటి మాట, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దావీదు తరమబడుతున్న స్థితిలో ఉన్నప్పుడు ఏం చేశాడండి? ఆయన యుద్ధం చేశాడా? వాళ్ళకి ఎదురెళ్ళి నిలబడ్డాడా? వాళ్ళ మీద పోరాటం సలిపాడా? వాళ్ళని పడగొట్టాలని చూశాడు? ఏం చేశాడు ఆయన? ఏం చేయలేదు. దేవునికి మాత్రమే అప్పగించుకున్నాడు. దేవుని ఆలోచన ప్రకారం మాత్రమే నడిపించబడ్డాడు. తన భారమంతా దేవునికి అప్పగించుకున్నాడు. అందుకే ఏం చేశాడు దావీదు? ఆ శత్రువులను వెనుకకు మళ్ళజేయాలన్నా, వాళ్ళ ముందు ఈయన సిగ్గుపడకుండా ఉండాలన్నా, ఆ శత్రువుల మీద విజయం దావీదు పొందుకోవాలనుకున్నా ఆయన ఏం చేశాడు? నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులను వెనుకకు మళ్ళజేయు దేవుడవు నీవు అని ఆయన అంటున్నాడు. ఒక చిన్న లింకు కూడా మనకు సెలవిస్తున్నాడండి దావీదు. అందుకే ఏమంటున్నాడు ఆయన అంటే, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. మొరపెడితే ఏం జరుగుతుందండి? నిన్ను బాధించే నీ శత్రువు వెనుదిరిగి వెళ్ళిపోతాడు, ఇంకొకరిని చూసుకొని వెళ్ళిపోతాడు వాడు. అంటే నువ్వు ఆ శత్రువును తరమాలంటే నీ దగ్గర ఉన్న ఆయుధం ఏంటి? దేవుడు నీకు ఇచ్చిన ఆయుధం మొరపెట్టడం, ప్రార్థన చేయడం, కన్నీళ్లతో దేవుని దగ్గర అడగడం, విశ్వాసముతో ఆయన మీద ఆధారపడడం. ఇవన్నీ నీ చేతుల్లోని పనే కదా. దేవుడు నీకు ఇచ్చిన అభిషేకంతో కూడిన ఆయుధాలే నీ దగ్గర ఉన్నాయి కదా. మరి వీటిని పెట్టుకొని వాటిని ఉపయోగించకుండా నీ సమస్య వైపుకు చూస్తూ నువ్వు కృంగిపోతున్నావేమో సహోదరుడా. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. సహోదరి, దేవుడు నీ ఎద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడమ్మా. ఈ వాక్యం అందుకో. దేవా, ఎంతో కాలం నుంచి నా భర్తను గురించి ప్రార్థనలు చేస్తున్నానయ్యా, మొరపెడుతున్నాను ప్రభా, నా వల్ల కావట్లేదు తండ్రి, నువ్వు దిగిరా ప్రభా అని అడుగుతున్నావా? నా పిల్లల చదువుల విషయంగా అయ్యా నీ ముందు మొరపెడుతున్నానయ్యా అని అంటున్నావా? ఈరోజు మళ్ళీ ఒకసారి నిన్నొచ్చి దేవుడు నిన్ను రీస్టోర్ చేస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు, ఇంకొకసారి నీతో మాట్లాడుతున్నాడు. అందుకే మళ్ళీ ఇంతదాకా నువ్వు చేస్తున్నావా, ధన్యుడవే ధన్యురాలవే. కానీ ఇంకా కూడా ఈ వాక్యం ఈరోజు మళ్ళీ నీ దాకా తీసుకొని వచ్చి చెప్తున్నాడు అంటే దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఆయన ఏమంటున్నాడు? నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షముగా ఉన్నాడని నాకు తెలియను. ఎందుకు మొరపెట్టాలి? దేవుడు నాతో ఉన్నాడని నాకు తెలుసు, అందుకే నేను మొరపెడుతున్నా. ఎందుకు నా ముందు నా శత్రువులు లేకుండా పారిపోతున్నారు? దేవుడు నాతో ఉన్నాడని నాకు తెలుసు.
ఎందుకు నాకు ఏ కష్టం వచ్చినా నేను కదిలిపోను? దేవుడు నా పక్షంగా ఉన్నాడని నాకు తెలుసు. ఏది వచ్చినా నా దగ్గర ఏది ఉండదు, నా దేవుడు బలం నాలో ఉంది, అది చాలు నాకు అని అంటే దేని గురించి వస్తుంది? నీ దేవు నా దేవుడు నాతో ఉన్నాడని నాకు తెలుసు. ఆ ధైర్యం నిన్ను నడిపించాలి అని అంటే నువ్వు మొరపెట్టి దేవుని సన్నిధికి రావాలి. అంటే నిన్ను నీ దేవునికి సమీపంగా చేసేది నీ ప్రార్థన, నీ మొర. కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మొర పెడుతున్నావా దేవుని దగ్గర? నువ్వు ఆయన గణపరుస్తున్నావా? అందుకే నేను మొరపెట్టు దినమున ఏమైపోయి ఉందండి? నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. నీ శత్రువు వెనుకకు తిరగాలంటే ఆయుధం నీ చేతుల్లోనే ఉంది. నీ శత్రువు ఓటమి పాలు కావాలి అని అంటే ఆ విజయము నీ చేతుల్లోనే ఉంది. నీ శత్రువు నీ దగ్గరికి రాకుండా ఓడిపోయి నీ దగ్గర నుంచి పారిపోవాలి అని అంటే ఆ యొక్క ధన్యత నీ నాలుక మీదనే ఉంది. కాబట్టి విశ్వాసముతో దేవుని దగ్గర నువ్వు మొరపెట్టే దినాన నీ శత్రువు వెనుకకు దేవుడు తిప్పేయగలుగుతాడు. కాబట్టి ఎందుకు అప్పుడు నువ్వు గ్రహించాల్సింది, దేవుడు నా పక్షమున ఉన్నాడు అని నాకు తెలియను. బాధలో ఉన్న సహోదరి, శోధనలో ఉన్న సహోదరుడా, ఈరోజు మీరు చెప్పగలరా దేవుడు మీతో ఉన్నాడని? చెప్పగలిగితే దేవుడు ఈరోజు మీ పక్షంగా నిలిచి మీ శత్రువులను వెనుకకు పంపించే పని పనిలో ఆయన ఉంటాడు. కాబట్టి మీరేం చేయాలి? మనం ఏం చేయాలి? మనం దేవుడి సన్నిధిలో మొర్రపెట్టాలి. దేవా, నా మొర సరిపోవట్లేదు, నా శక్తి నా బలం సరిపోవట్లేదు, నాకు వచ్చే ఆత్మ సహాయం చేసి నన్ను ముందుకు నడిపించు నా యేసయ్య. ఇది మొదలుకొని ఈరోజు చూసిన ఈ శత్రువులను రేపటి దినాన్ని నేను చూడకూడదు నా తండ్రి. దావీదు మొరపెడితే నువ్వు చేసావు కదా, కాబట్టి ఇప్పుడు నా పట్ల నా పక్షముగా కార్యం జరిగించు తండ్రి అని నువ్వు దేవుని దగ్గర మొరపెడితే దేవుడు అంటున్నాడు, ఆయన దిగి వచ్చి నీ శత్రువులను వెనుకకు తరిమి ఆయన నీ పక్షముగా ఉన్నాడని నువ్వు గ్రహించి ఆయనను మహిమపరచు. అప్పుడు నువ్వు ఆయన నీతో ఉన్నాడని నువ్వు ఎరిగితే ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకందరికీ నువ్వు మొరపెట్టగలిగిన స్థితిలో ఆ ధన్యత నీకు ఇచ్చి దేవుడు నిన్ను నిలబెట్టుకోబోతున్నానని మాట్లాడుతున్నాడు. మరి ఆ కృప పొందుకుంటున్నావా నా సహోదరి సహోదరుడా? నీకు తెలియట్లేదు నువ్వెంత ప్రార్థనా పరురాలివో, నువ్వెంత ప్రార్థనా పరుడివో మీకు తెలియట్లేదండి. దేవుడు తన ఆత్మ అభిషేకమును మీలో ఉంచేస్తున్నాడు. ఆ ఆత్మపూర్ణులై ప్రార్థన చేస్తున్న సమయంలో ఆత్మ మన తండ్రి దగ్గర మన విజ్ఞాపనలన్నీ చేరుస్తున్నప్పుడు ఆ పరలోక తండ్రి మనల్ని మన ప్రార్థనలకు జవాబిస్తాడు. ఆయన నా పక్షంగా ఉన్నాడని తెలియజేసే ఒకే ఒక ఆధారం పరలోక తండ్రి మాత్రమే, పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేవునికి మొర అప్పగించి మీరు నిలబెట్టేప్పుడు ఎవరితో పోరాడుతున్నారో ఆ శత్రువును దేవుడు వెనుకకు మళ్ళించి ఆయన నీ పక్షంగా ఉన్నాడని తెలియజేసిన క్షణమున సాక్ష్యముగా బయటకు వచ్చి అనేకులు ఎదుట నీ తండ్రిని మహిమపరచు. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ మహోన్నతుడు మాత్రమే ఘనత పొందును గాక. Amen, amen, amen.